ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbharasi వారికి నలభై ఎనిమిది గంటల్లో కోలుకోలేని ఎదురు దెబ్బ ఇలా జరుగుతుందని అస్సలు ఊహించి ఉండరు. మరి ఆ వివరాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే Kumbharasi వారు నలభై ఎనిమిది గంటల్లో చేసే చిన్న పొరపాటు పెద్ద సమస్యల్ని కలిగిస్తుంది. కుటుంబ సమస్యల్ని బయటి వ్యక్తులతో పంచుకోవద్దు. తక్కువ నైతికత మరియు అలసట ప్రబలంగా ఉండవచ్చు. మీ విజయాల గురించి అతి విశ్వాసం మానుకోండి. కెరీర్ విషయాల్లో విజృంభించే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ సంబంధాలకి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీరు కొత్త ఉద్యోగం పొందవచ్చు. విద్యార్థులు మంచి పనితీరుకు అవార్డులు అందుకోవచ్చు. మీ తెలివితేటలు ప్రతి చోట ప్రశంసించబడతాయి. మీరు తీసుకున్న నిర్ణయాలు సరైనవే. సీనియర్ అధికారులతో మీ సంబంధాలు చాలా బాగుంటాయి. మీరు ఇంటి సౌకర్యాలపై చాలా శ్రద్ధ చూపుతారు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అయితే మీ పొదుపుల్ని మెరుగుపరుచుకోవడానికి కూడా ఇదే మంచి సమయం. ఇది మీకు మరియు మీ కుటుంబానికి స్థిరమైన జీవితాన్ని అందించడంలో సహాయపడుతుంది. ఇది మాత్రమే కాదు, మీరు మీ ఆర్థిక వ్యవహారాల్ని కూడా మీ స్వంతంగా నిర్వహించగలుగుతారు. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం మునుపెన్నడూ లేని విధంగా మెరుగుపడుతుంది. మీరు జంటగా కలిసిమెలిసి ఉండగలిగే అత్యుత్తమమైన సమయాల్లో ఇది ఒకటి. మీ ఇద్దరికి ఉన్న బంధాన్ని మీరు కొనసాగించేలా చూసుకోండి. దీర్ఘకాలంలో మీ సంబంధాన్ని మెరుగుపరుచుకోవడంలో ఇది మీకు సహాయం చేస్తుంది. మూడవ వారం మీకు మరియు మీ కుటుంబానికి అదృష్టంగా ఉంటుంది. అనేక ఐశ్వర్యాలు మీకోసం వేచి ఉంటాయి. ఇది మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న వ్యక్తుల నుండి కూడా మీరు ఊహించని శుభవార్తల్ని అందుకుంటారు. ఇది మీకు మానసిక ప్రశాంతత మరియు సంతృప్తిని పొందడంలో సహాయపడుతుంది. మీరు చివరికి సంతోషంగా ఉంటారు కాబట్టి అతిగా ఆలోచించడం మానేసి జీవితంలో కొత్తగా ప్రారంభించడానికి ప్రయత్నించండి. అలాగే ఆచితూచి వ్యవహరించాలి. కుటుంబ వ్యవహారాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే సమయానుసారం పనుల్ని చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.